Hello guys, welcome back to our channel. I'm S mechanic Basha from Nellore. ఈరోజు నేను మీకు మా ఇంట్లో ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ రంజాన్ అనేది ఎలా సెలబ్రేట్ చేసుకున్నామన్న దాని గురించి వీడియో అయితే చేసి చూపించబోతున్నాను. ఎవ్రీ ఇయర్ కూడా ఇలానే సెలబ్రేట్ చేసుకుంటాం మోస్ట్లీ కూడా. ఇంకా ఆ వీడియోలోకి అయితే వెళ్తే, నేనైతే ఇప్పుడు ఏదైతే మీకు ఆ డైనింగ్ టేబుల్ మీద కనిపిస్తున్న బాక్సెస్ ఉన్నాయో వీటన్నిటిలో కూడా లైక్ బిర్యానీ అండ్ స్వీట్, అదేవిధంగా చికెన్ ఫ్రై అన్నింటినీ కూడా తీసుకువెళ్ళి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ని పంచడానికి రెడీ అయితే చేసుకుంటున్నాము. మేము ఎప్పుడైతే నెలవంకను చూస్తామో అదే రోజు నైట్ దమ్కా సేమియా అనేది ప్రిపేర్ అయితే చేసేస్తాము. అండ్ దమ్కా సేమియా అనేది రంజాన్ సీజన్లో వెరీ ఫేమస్ స్వీట్ అనమాట. మా నెల్లూరు అంతా కూడా ఈ ఈ స్వీట్ అనేది చాలా ఫేమస్. అండ్ మోస్ట్లీ మా ఇంట్లో అది ఇంకా ఫేమస్, ఎందుకంటే దాని ప్రిపరేషన్ అనేది చాలా దగ్గరుండి స్పెషల్గా చేయిస్తారనమాట మా డాడీ. అండ్ చూడండి, ఇవే దమ్కే సేమియా. అండ్ దీంట్లో వాడే వచ్చేసి పాల సేమియాలు ఉన్నాయి కదా, ఆ పాల సేమియాలు, అదేవిధంగా కోవా అండ్ ప్యూర్ ఘీ, అదేవిధంగా డ్రై ఫ్రూట్స్. సో వీటన్నిటితో ఈ స్వీట్ అనేది తయారవుతుంది. అండ్ దీని మేకింగ్ వీడియో కూడా ఒకటి చేసి మీకు చూపిస్తాను. అండ్ ఈ దమ్కి సేమియా అనేది బాక్సెస్లో ప్యాకింగ్ అయితే అయిపోతుంది. వన్ డే బిఫోరే ప్యాక్ చేసేస్తాము, ఎందుకంటే నెక్స్ట్ డే ఏ బాక్స్కి ఆ బాక్స్ నీట్గా దానిలో రెడీ చేసి ఆ ప్యాకెట్తో పాటు డాడీ అయితే తీసుకెళ్ళి వాళ్ళ ఫ్రెండ్స్కి అయితే పంచుతారు. అండ్ ఈ స్వీట్ దగ్గర కూడా మా డాడీ దగ్గరుండి వాటిని ఆయనే స్వయంగా బాక్సెస్లో ఫిల్ చేసుకుంటారు. ఎందుకంటే మా డాడీ ఏంటంటే ఇయర్ మొత్తం కూడా రంజాన్ కోసం వెయిట్ చేస్తుంటారు. ఎందుకంటే ఆయన రంజాన్ మంత్లో ఆ రంజాన్ రోజు స్వీట్ కానివ్వండి, బిర్యానీ కానివ్వండి, ఆయన దగ్గరుండి తీసుకొని వాటిని వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి పంచుతూ వాళ్ళతో కొంచెం హ్యాపీగా ఎంజాయ్ అయితే చేస్తారు. సో మా డాడీకి బాగా ఇష్టం అనమాట. మా డాడీకి అండ్ నాకు ఎస్పెషల్లీ ఇష్టమైన పండుగ రంజాన్. అలా రంజాన్ అలానే కాదు, రం బక్రీద్ కూడా మాకు మంచిగానే ఇష్టము. అండ్ రంజాన్ సీజన్లో కొంచెము హెవీగా చేస్తామన్నమాట రంజాన్ మేము. అండ్ ఈ బాక్సెస్ అన్నీ కూడా రేపు బిర్యానీ అనేది ప్రిపేర్ అయిపోతుంది. బిర్యానీస్ అన్నీ కూడా వీటిలో ఫిల్ అయిపోయి వెళ్ళిపోతుంది. అండ్ ఈ స్వీట్ మనకి ఫిల్ చేయడానికి పండగ రోజు ముందర రాత్రి టూ ఓ క్లాక్ దాకా మేల్కొని మళ్ళీ next day morning eight o'clock దగ్గర కల్లా బిర్యానీ దగ్గరికి అయితే వెళ్ళిపోయారు మా డాడీ. అండ్ బిర్యానీ ప్రిపరేషన్ ఎలా జరుగుతుందో చూడడానికి. అండ్ మనం బిర్యానీ ఆర్డర్ ఇచ్చింది కూడా మన హోటల్ రియాజ్ ఉంది కదా, మన హోటల్ రియాజ్లో రబ్బానీ బాయ్ ఉంటారు, వాళ్ళ బ్రదర్కి అయితే ఆర్డర్ ఇచ్చాము. సో బిర్యానీ కూడా లైక్ మనకి వాళ్ళు ten thirty to ten thirty లోపలే డెలివరీ ఇచ్చేశారు. అండ్ మనమైతే తీసుకెళ్ళి ఆ బిర్యానీ అపార్ట్మెంట్లో పెట్టేసి నెక్స్ట్ నమాజ్కి అయితే వెళ్ళాలి. అక్కడ లెవెన్కి అయితే నమాజ్ స్టార్ట్ అయిపోతుంది. సో ఆ బిర్యానీ మనం కార్లో తీసుకెళ్తుంటే ఆ స్మెల్ ఉంది అసలు అవసరం అనే చెప్పాలి. అండ్ ఆ బిర్యానీ స్మెల్కి అసలు ఆకలేస్తుంది అనమాట. సో అపార్ట్మెంట్కి అయితే రీచ్ అయిపోయాము. అండ్ ఈ బిర్యానీ ఇప్పుడు తీసుకెళ్ళాలి పైకి, లిఫ్ట్లో అనేది తీసుకెళ్ళిపోవచ్చు.
ఒకసారి మీకు ఆ ఫ్లేవర్ చూపిస్తాను చూడండి. బిర్యానీ ఫ్లేవర్ చాలా కలర్ఫుల్గా ఉందన్నమాట. స్మెల్ అయితే ఆసమ్, స్మెల్ ఆసమ్. అండ్ పైకి అయితే తీసుకెళ్ళిపోదాం పదండి. అండ్ లిఫ్ట్ దగ్గరికి వెళ్ళిపోదాము. లిఫ్ట్లో పడుతుందా లేదని డౌట్, కానీ ఇరికిచ్చేసాము. సో పైకి అయితే వెళ్ళిపోదాము. అండ్ మా అపార్ట్మెంట్ అయితే ఇదే, ఎంఎంహెచ్ హోమ్స్లో మాది ఫ్లాట్ ఇది. సో చాలా ఇష్టంగా అయితే కొనుక్కున్నాము. ఇది వచ్చేసి హాల్. రైట్ సైడ్ ఒక బెడ్రూమ్ ఉంది, దాన్ని దాటుకొని ఇంకో రైట్ సైడ్ ఇంకో బెడ్రూమ్ ఉంది. ఇది వచ్చేసి డైనింగ్ ఏరియా. రైట్ సైడ్లో ఇంకో కిచెన్ ఉంది. అండ్ ముందర వచ్చేసి బాల్కనీ. అండ్ బిర్యానీతో పాటు మనకి లెగ్ పీసెస్ ఉన్నాయి. సో ఆ లెగ్ పీసెస్ అనేది మనము నమాజ్కి వెళ్ళి వచ్చే లోపల ప్రిపేర్ అయితే చేస్తారు. అండ్ ఈ లెగ్ పీసెస్ కూడా హండ్రెడ్ పీసెస్ ఉన్నాయి. మొత్తం హండ్రెడ్ పీసెస్ అనేవి మనము ఇంట్లోనే ఫ్రై చేస్తున్నాం అనమాట. నెక్స్ట్ నమాజ్కి అయితే వచ్చేసాము. మనము నమాజ్ వచ్చేసి బారషే దర్గాలో ఈద్గా ఉంటుంది. ఈద్గాలో నమాజ్ చదువుతాము. రంజాన్ నమాజ్కి మాత్రం ఏమాత్రం మిస్ చేసుకోకుండా అయితే వస్తాము ఆ రంజాన్ నమాజ్ అనేది అదా చేయడానికి. అండ్ మోస్ట్లీ మన నెల్లూరులో పబ్లిక్ అంతా కూడా మసీద్లో కూడా చదువుతారు. అదేవిధంగా వీలైతే మళ్ళీ ఈద్గా దగ్గరకు వచ్చేసి మళ్ళీ ఇంకోసారి నమాజ్ అదా చేయడానికి వస్తుంటారు. మేమైతే ఇక్కడికి వెళ్ళిపోతాము, కొంచెం సందడి సందడిగా ఉంటుంది. సో మన మెకానిక్ బాషాబాయ్ వాళ్ళ బ్రదరు, పక్కన నా బ్రదరు, సో మా daddy, your mechanic Bashabhai my father. And ఈ సెటప్ అంతా కూడా చూడండి, చాలా బాగుందన్నమాట సెటప్. ఎక్కడ కూడా ఎండ అనేది తగలకుండా వచ్చిన వాళ్ళకి చాలా మంచి అరేంజ్మెంట్స్ అనేది చేశారు మన నెల్లూరు మున్సిపాలిటీ వాళ్ళు. అరేంజ్మెంట్స్ అనేవి చాలా బాగున్నాయి. అండ్ యాక్చువల్గా ఈరోజు ఎండ కూడా చాలా తక్కువ ఉందన్నమాట. మోస్ట్లీ మనకి ఎండాకాలంలో ఎండలు ఎలా ఉంటాయో తెలుసు కదా, కానీ ఈరోజు అనేది ఎండ కొంచెం తక్కువగానే ఉంది. సో హ్యాపీ ఫేసెస్ మీరు స్క్రీన్ మీద చూస్తుంది. లైక్ మా డాడీ నైస్గా ఎంజాయ్ చేస్తున్నారు నమాజ్ చదువుతూ. అందరూ బాగుండాలి, అందరు అందులో మనం ఉండాలన్నది కాన్సెప్ట్ మంది. So Syed brothers with Syed brothers, నేను మా తమ్ముడు, మా డాడీ వాళ్ళ బ్రదర్. అండ్ ఇంటికి తిరిగి వచ్చేసాము. అండ్ చికెన్ ఫ్రై అయితే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది అనమాట. Nearly twenty five to thirty pieces అన్ని ఆల్రెడీ ఫ్రై అయిపోయాయి. సో ప్యాకింగ్ అనేది మా డాడీని దగ్గరుండి స్టార్ట్ చేస్తారనమాట. ఎందుకంటే ఆయనే బిర్యానీ అనేది తీయాలి డబ్రాలోంచి ఫస్ట్. సో ఏదైతే తక్బీర్ ఉందో దాంతో బిర్యానీ అంతా కూడా కింద ఉంటుంది, పీసులన్నీ కూడా కింద ఉంటాయి. వాటన్నిటిని కూడా నీట్గా పైకి తెచ్చుకోవాలి. ఎలా పడితే అలా తీసామంటే బిర్యానీ అనేది వేస్ట్ అయిపోతుంది, అలా చేయకూడదు. నీట్ నీట్గా తక్బీర్తో కింద ఉన్న ముక్కలన్నిటి కూడా పైకి తెచ్చి రైస్ అన్ని కూడా కుల్లా కుల్లా చేయాలి. అప్పుడు అది వేడి తగ్గకుండా అలా ఉంటుంది. మొత్తం మనం పగలగొట్టేసామంటే బిర్యానీ అంతా కూడా చల్లబడిపోతుంది, అలా చేయకూడదు. సో నీట్గా తీయాలి. దీంట్లో యాక్చువల్గా మా డాడీ ఎక్స్పర్ట్ అనమాట. సో నీట్గా అయితే తీస్తున్నారు. నీట్గా తీసేసి ఆయన దగ్గరుండి ప్యాకింగ్ అంతా చేయించుకొని వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గరికి తీసుకెళ్తారు వాళ్ళకి పంచడానికి. బిర్యానీని తీసేశారు. మేము ఈ ఇయరే కాదు, ప్రతి ఇయర్ కూడా ఇలానే మా రంజాన్ అయితే సెలబ్రేట్ చేసుకుంటాము. ఈ విధంగా ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఈద్ అనేది మాకు ఎంతో హ్యాపీగా మా ఇంట్లో సంతోషంగా ఈద్ని అయితే చేసుకున్నాము.
Guys, నా సబ్స్క్రైబర్లకి అదే నా వెల్విషర్స్ అందరికీ కూడా EID MUBARAK. నన్ను ఇంతగా సపోర్ట్ చేస్తున్నందుకు thank you, thank you so much. Signing off for the today. Bye.